హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఉదయం నిద్ర లేచేటప్పటికి కుక్కలు మా ఇంటి ముందు ఒకటి రెండు కార్యక్రమాలన్నీ తీర్చుకుంటూ ఉంటాయండి. ఇవన్నీ క్లీన్ చేసుకోలేక నా పని అయిపోయిద్ది. నైట్ అయితే వర్షం పడ్డదండి, గచ్చు కడగాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాను కదా ఇంకా వాసన వస్తుందని, గచ్చు మొత్తం కడిగేసి కొంచెం నీళ్లు చల్లి ఇదిగోండి తుడిచి ఇంక ఇప్పుడు ముగ్గేస్తున్నాను. ఇప్పుడు కూడా లైట్గా వర్షం పడతానే ఉంది, ఒక్కొక్క చుక్క రాలుతూ ఉన్నాయి. అందుకనే సింపుల్గా చిన్న ముగ్గు వేస్తున్నానండి. చిన్న తామర పుష్పం వేస్తున్నాను. పెద్ద ముగ్గు కష్టపడి వేసినా సరే ఈ వర్షానికి ఉండదు. అందుకనే సింపుల్గా చిన్న ముగ్గు, చిన్న తామర పుష్పం వేస్తున్నాను. ఊర్లో కుక్కల బెడద ఎక్కువైపోయిందండి. పాపం పిల్లల్ని చూడండి, కరిసి పీక్క తింటున్నాయి. అసలు పిల్లల్ని కరిసినప్పుడు ఆ ఫోటోలు చూడాలంటేనే చాలా భయం వేస్తుందండి. అమ్మో, చిన్న పిల్లలు వాళ్ళు కుక్కలు కరిస్తే ఎంత బాధపడుతున్నారు, పేరెంట్స్ ఎంత బాధపడతారండి. ఈ కుక్కల బెడద ఎప్పుడు తప్పిద్దో కూడా అర్థం కావట్లేదు. పిల్లల్ని మనం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటామండి. ఒక దెబ్బ కొడితేనే తర్వాత మనం ఫీల్ అవుతూ ఉంటాం. వాళ్ళు అల్లరి చేసినప్పుడు తిడతాము, తర్వాత మనం ఫీల్ అవుతాము. అలాంటిది కుక్కల దాడిలో పిల్లలు చనిపోతే ఆ పేరెంట్స్ ఎంత బాధపడతారండి. వినే వాళ్ళకి మనకే ఇలా ఉంటే రియల్గా అనుభవించే వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందండి. గవర్నమెంట్ అయినా ఈ కుక్కల బెడద నుండి మనల్ని తప్పించాలండి. గవర్నమెంట్ ఏదో ఒక చర్యలు తీసుకోవాలి. లేదనుకోండి ఇంకా ఎంతమంది పసిపిల్లలు బలైపోతారు. మా పిల్లల ఫ్రెండ్స్ వాట్సాప్లో స్టేటస్లో పెట్టారండి. అసలు అబ్బో చూడలేకపోయామండి. ఆ అబ్బాయి అయితే నల్లంగా అయిపోయి అసలు కుక్కలు పీక్కు తిని అన్నీ బెజ్జాలు బెజ్జాలుగా అసలు ఎలా ఉన్నాడో అసలు చూడటానికే నాకు అంత భయం వేసింది. మన వీడియో ఇంకా ఎటో వెళ్ళిపోతుంది. ఎటో అని కాదులేండి, నిజంగా రియల్గా జరిగే వాటిని చూస్తుంటే అలాగనే అనిపిస్తుందండి. దీనికి ఏదో ఒక పరిష్కారం కనుక్కుంటేనండి, లేకపోతే మాత్రం పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. ఇంకా మన వ్లాగ్లోకి వస్తే ఇంక ఈరోజు టిఫిన్గా ఇడ్లీ చేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో నుంచి ఇడ్లీ పిండి పాలు రెండు తీసి బయట పెట్టాను. ఇంకా ఒక పొయ్యి మీద అన్నం పెడుతున్నానండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంక ఇప్పుడు నుంచి హడావుడి. పొయ్యిలు అనేవి ఇంక అస్సలు ఖాళీ ఉండవండి. పొయ్యి వెలిగిస్తుంటే ఎలగట్లేదు. లైటర్ కొంచెం తడిచిందో ఏమో త్వరగా ఎలగలేదు. తర్వాత ఇదిగోండి ఇప్పుడు వెలిగింది. ఒక పొయ్యి మీద అన్నం పెట్టేశాను, ఇంకో పొయ్యి మీద నీళ్లు పెడుతున్నాను. మా వాడు బ్రష్ చేసుకొని వచ్చేటప్పటికి ఇంకా నీళ్లు కాగుతాయి. ఈలోపు నేను కూరగాయలు కట్ చేయాలండి. కూరగాయలు పిల్లల బట్టికే చేయటం అయితేనేమో టిఫిన్ చేసిన తర్వాత కూర చేస్తాను. కొంచెం కూరే కాబట్టి త్వరగా అయిపోయిద్ది. ఇంట్లో వాళ్ళందరికీ చేయాలనుకోండి టిఫిన్ చేయకుండా ముందు కూరగాయలు కట్ చేస్తాను. కూరగాయలు మొత్తం వేగాలన్నా కూర రెడీ అవ్వాలన్నా కొంచెం లేట్ అయింది కదండి, అందుకనే ఫస్ట్ కూరగాయలు కట్ చేస్తాను.
ఈ రోజైతే కూర బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై అందరికీ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళందరూ బెండకాయ ఫ్రై తింటారు, ఇబ్బంది ఏమి ఉండదు. అందుకని ఇంకా అందరికి సరిపడా హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. నైటే అవి కడిగి ఆరబెట్టానండి. బెండకాయలు ఎప్పుడైనా సరే నేను నైట్ కడిగి ఇదిగోండి బుట్టలో వేసి ఆరబెడతాను. ఇంకా తెల్లారి కట్ చేసేటప్పటికి మొత్తం ఆరిపోయి ఉంటాయి. ఇప్పుడిప్పుడు వీటిని కడిగి తుడిచి కట్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది. అందులో కట్ చేయడానికి కూడా బెండకాయలన్నీ జిగట జిగటగా ఉంటాయండి. అసలే బెండకాయలు జిగట ఎక్కువ, అందులో తడి మీద కట్ చేసామంటే ఇంకా మామూలుగా ఉండదు. అందుకనే నైటే కడిగి ఆరబెట్టేసుకుంటాను. కూరగాయలు నేను ఇంకా కత్తిపీటతోనే కట్ చేస్తానండి. నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలిసిద్ది. మా కత్తిపీట మాత్రం బాగా పదునుగా ఉండిద్దండి. కూరగాయలు బాగా కట్ అవుతాయి. ఇప్పుడు నాన్ వెజ్ కట్ చేయడానికని కత్తిపీట తీసుకుపోయి పదును అనేది చాలా తగ్గిపోయిందండి. నాన్ వెజ్ కట్ చేయటం వల్ల అసలు కత్తిపీట తెగట్లేదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కానీ అప్పుడైతే అసలు కట్ చేయటానికే చాలా కష్టంగా అనిపించింది. ఒక ఉల్లిపాయ కట్ చేయాలన్నా కూరగాయలు కట్ చేయాలన్నా చాలా టైం పట్టేది. అనవసరంగా నాన్ వెజ్ కట్ చేసే వాళ్ళకి ఇచ్చానే అనుకున్నాను. ఈసారి నుంచి మాత్రం ఇవ్వనండి. కత్తిపీట పదును అనేది అస్సలు ఉండట్లేదు. మా వాడికి ఇంకా నీళ్ళు అయితే తోడుతున్నానండి. నీళ్లు కాగినాయి. ఒక పొయ్యి అయితే ఖాళీగా ఉంది. ఒక పొయ్యి మీద అన్నం ఉంది. అన్నం ఇంకా ఉడుకుతూనే ఉంది. ఒక పొయ్యి ఖాళీ అయింది. ఇంక ఈలోపు ఈ పొయ్యి మీద కూర వేస్తున్నాను. ఏ పొయ్యి ఖాళీగా ఉంటే ఆ పొయ్యి మీద ఏదో ఒకటి వేస్తేనేనండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళాలంటే ఇంకా మన పరిస్థితి ఇలాగనే ఉంటుంది. తిరగమాత పొయ్యి మీద పెట్టాను. పొయ్యి మీద పెట్టి ఏదో పని చేస్తున్నాను. అది మాడిద్దేమోనని గ్యాస్ ఆపేసానండి. ఇంకా ఆపేసి ఇదిగోండి ఇంకా మళ్ళీ బెండకాయలు వేస్తున్నాను. అలాగనే ఉంచామనుకోండి, తిరగమాత మాడిపోయిందంటే కూర టేస్ట్ అనేదే మారిపోయిద్దండి. కూర మనం ఎంత బాగా చేసినా సరే అదొక మాడు వాసనగా ఉండిద్ది. అందుకని వెంటనే గ్యాస్ ఆపేసాను. అన్నం కూడా ఉడికిందండి. ఇంకా అన్నం కింద కూడా గ్యాస్ ఆపేసాను. మా పొయ్యిల పరిస్థితి ఎలా ఉంటుందంటే, పెద్ద పొయ్యి ఏమో సిమ్లో పెడితే ఆగిపోయిద్దండి. చిన్న పొయ్యి ఏమో సిమ్లో పెట్టినా సరే సరిగ్గా ఆరిపోదు, కొంచెం మంట వెలుగుతూనే ఉంటుంది. మంట అనేది అసలు ఎక్కువ రాదండి, చాలా సిమ్లో వచ్చిద్ది. నేను బాగు చేశాను అనుకోండి, ఒక రోజు 2 రోజులు పెద్ద మంట వచ్చిద్ది, మళ్ళీ సిమ్లోకే వచ్చేసిద్ది. వీటిని ఇంకా ఎలాగలా కాలం గడిపేస్తున్నానండి. చూడండి, అదిగోండి ఇంకా అదే మంట అండి. చిన్న పొయ్యి వచ్చేది, ఇంకా అంతకంటే పెద్ద మంట రాదు. నేను క్లీన్ చేసినప్పుడేమో పెద్ద మంట వచ్చిద్ది. చెప్పాను కదా 2 రోజులు వచ్చిద్ది, మూడో రోజు మళ్ళీ ఇదే పరిస్థితి. ఇంకా చిన్న పొయ్యి మీద కూర పెట్టి పెద్ద పొయ్యి మీద ఇడ్లీ పెట్టానండి. చిన్న పొయ్యి మీద ఇడ్లీ పెట్టొచ్చు, సిమ్లో పెట్టామనుకోండి అసలు ఉడకవు. కొంచెం మంట వచ్చిందనుకోండి, ఈ స్టీల్ ఇడ్లీ పాత్ర కదండి, ఈ ప్లేట్ల వల్ల ఈ ప్లేట్లన్నీ పొంగొచ్చేస్తాయి, ఇడ్లీ అన్నీ పాడైపోతాయి. అందుకని పెద్ద పొయ్యి మీదే సిమ్లో పెట్టి వండుతాను. మనకు ఫ్రై కూడా సిమ్లో పెట్టి చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వచ్చిద్దిలేండి. మనం ఆ పనులు ఈ పనులు చేసుకుంటా కొంచెం అటు ఇటు తిరుగుతాం కదా, చూడటం లేట్ అయినా సరే కూర అనేది మాడిపోకుండా ఉండిద్ది. అందుకని నేను ఎక్కువ శాతం కూరలు చిన్న పొయ్యి మీదే పెడతాను.
వీడికి ఒక పక్క స్కూల్కి టైం అవుతుందండి. ఇంకా తలకి కొబ్బరి నూనె రాసి తల దువ్వుతున్నాను. డ్రెస్ వేసుకోవటం, సాక్సులు, టై, బెల్టులు అన్నీ వాడే వేసుకుంటాడు. ఇంకా కొబ్బరి నూనె రాయటం ఒక్కటి నేను చేస్తానండి. అది పిల్లలకు చేత కాదు కదా, అది రాసుకుంటా మళ్ళీ వాడి ఇంటి నిండా ఎక్కడ వేస్తాడో, మళ్ళీ అదంతా ఎక్కడ క్లీన్ చేసుకుందాంలని తలకు కొబ్బరి నూనె రాసి తల దువ్వటం వాడికి నేను చేస్తాను. మా వాడు టిఫిన్ తిని రెడీ అయ్యేలోపు నా వంట పని కూడా పూర్తయిపోయిందండి. ఇంక ఇదిగోండి వాడి బాక్సులకు సర్దేస్తున్నాను. వాడికి టిఫిన్గా ఇదిగోండి బోర ఒకటి పెట్టానండి. పండక్కి బోర్లు వండాను కదా, ఒక బోర పెట్టాను. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా కావాలని అడిగితే రేపు చెప్పురా, ఇంకో బోర పెడతాను, 2 బోర్లు తీసుకెళ్దు అని చెప్పాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక బోర పెట్టేశానండి. ఇంక ఇదిగోండి వాళ్ళ క్యారేజీ సర్దేస్తున్నాను. Carriage bag, water bottle, spoon, kerchief. ఇంకా మా వాడి క్యారేజీ బ్యాగ్ అయితే ఇలానే ఉండిద్ది. వాడికి నచ్చిన కూర అయితే అన్నం వెనక్కి రాదండి. వాడికి నచ్చలేదనుకోండి అన్నం వెనక్కి వచ్చేసిద్ది. ఇప్పుడు టీచర్లు అరుస్తున్నారంటండి. అరుస్తున్నారని వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా ఎలాగలా కొంచెం తింటమో, వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటమో అలా చేస్తున్నారు. ఈరోజు కూర వాడికి ఇష్టమే కాబట్టి ఇబ్బంది ఉండదు. లంచ్ బాక్స్ అనేది వెనక్కి రాదు, ఖాళీగానే వచ్చేసిద్ది. ఇంకా మా ఆయన చేనుకి వెళ్ళాలంటే వాటర్ బాటిల్కి నీళ్ళు పోస్తున్నానండి. ఒకవైపు పిల్లల స్కూలు హడావుడి, పెద్దవాళ్ళేమో చేనుకెళ్ళి హడావుడి, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. వీళ్ళందరికీ నేను అన్నీ రెడీ చేసి పెట్టాలి. వాటర్ బాటిల్ ఏమో బాటిల్ పెద్దవే కానీ మూతి మాత్రం చాలా చిన్నదండి. నీళ్ళు పోయటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఇదిగోండి ఈ బిందె తీసుకొని బిందెతో పోస్తున్నాను. చిన్న గ్లాసులతో చెంబులతో పోసామనుకోండి గంటల గంటల సమయం పట్టిద్ది. అందుకని ఈ పెద్ద బిందెలో కొంచుకొని బాటిల్కి పోస్తున్నాను. చేలో బాయిలు ఉన్నా సరే బాయిల్లో నీళ్ళు అస్సలు తాగట్లేదండి. అందరూ ఇంటి దగ్గర నుంచి క్యాన్ వాటరే తీసుకెళ్తున్నారు. ఒకరు ఇద్దరు కూలి వాళ్ళైతే ఇలా వాటర్ బాటిళ్ళు తీసుకెళ్తారు. మరింతమంది వచ్చారనుకోండి ఇంకా క్యానే తీసుకెళ్తారు. ఒక క్యాన్ తీసుకెళ్ళామనుకోండి సాయంత్రం వరకు సరిపోయిద్ది. పిల్లలకి క్యారేజీ సర్దుతా కూర గిన్నెలు, అన్నం గిన్నెలు అన్నీ ఇక్కడే పెడతానండి. టిఫిన్ మొత్తం అన్నీ కింద పెడతాను. గ్యాస్ కట్ట అనేది చాలా చిన్నది కదా, ఆ గ్యాస్ కట్ట మీద అస్సలు పట్టవండి. వండినట్టు అన్నీ ఇదిగోండి ఇక్కడ కింద బండ్ల మీద పెట్టేస్తాను. మా వాడు క్యారేజీ సర్దటం అయిపోయింది కదండి, ఇంక ఇవన్నీ అర్మార్లోకి సర్దేసుకుంటున్నాను. కూర అవన్నీ ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని అర్మార్లోకి సర్దేస్తానండి. పెద్ద గిన్నెలు, బాండీలు అవన్నీ అంట్లో వేసి కడిగేస్తాను. నైటు అన్నం చూడండి చాలా అన్నం మిగిలింది. ఇంకా మా అబ్బాయికి ఇప్పుడు అన్నం వండాను కదండి, ఆ గిన్నె ఖాళీగానే ఉంది కదా, ఇంకా అందులో పెట్టేస్తున్నాను. అన్నం చాలా ఉందండి. ఇడ్లీ చేయకుండా టిఫిన్ కింద పులిహోర కానీ ఫ్రైడ్ రైస్ కానీ చేసినట్టయితే బాగుండేది. ఇడ్లీ పిండి రేపటికైనా ఉపయోగపడేది. అనవసరంగా ఇడ్లీ వండాను. ఈ అన్నమేమో మధ్యాహ్నానికి తినాలంటే తినిపించదు. మధ్యాహ్నానికైనా ఇంకా ఫ్రైడ్ రైస్ లాగా చేసుకొని తింటమేనండి. అసలే ఇవాళ కూర బెండకాయ ఫ్రై సద్దన్నంలోకి అస్సలు తినాలనిపించదు. పులుసు కూర అన్నా అయితే కొంచెం తినాలనిపించదు, కానీ బెండకాయ ఫ్రై అస్సలు తినాలనిపించదండి. ఇంకా మధ్యాహ్నం ఒక టమాటా ఉల్లిపాయ ఒకటి వేసి ఫ్రైడ్ రైస్ లాగానే చేసుకొని తినాలి.
కూరగాయలు పాడవకుండా మరిన్ని రోజులు నిల్వ ఉండాలంటే నేను ఈ విధంగా సర్దుకుంటానండి. అడుగున ఒక కవర్ లాంటిది వేసానంటే బ్యానర్ లాంటివి ఉంటాయి కదండి, అవి వేసాను. దానిపైన పేపర్ వేసాను. పేపర్ వేసి పేపర్ మీద కూరగాయలు సర్దుకుంటాను. ఏ కూరగాయలకు ఆ కూరగాయలు సపరేట్గా పెట్టుకుంటానండి. ఒక వైపున వంకాయలు పెట్టాను కదా, ఇంకొక వైపున బంగాళదుంపలు, అలా సపరేట్గా వేటికవి సర్దుకున్నాం అనుకోండి, మనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అన్నీ కలిపి ఒకేసారి పోసేసామనుకోండి, అవన్నీ వెతుక్కోవాలంటే కష్టంగా ఉండిద్ది. పొద్దున్నే పిల్లలు స్కూలు హడావుడి, కూరగాయలు ఎత్తుక్కుంటా ఉన్నామనుకోండి, చాలా టైం పట్టిద్ది. అందుకనే సర్దుకునేటప్పుడు వేటికి అవి సపరేట్గా నీట్గా సర్దుకుంటే తీసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉండిద్ది. అసలే కూరగాయలు చాలా రేటు ఎక్కువగా ఉన్నాయండి. టమాటాలు మొన్నటిదాకా రేటు తగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు రేటు ఎక్కువగానే ఉన్నాయండి. 80 రూపాయలు ఉన్నాయి రేటు. అన్ని కూరగాయలు చాలా రేటు ఎక్కువగా ఉన్నాయి. అందుకనే వీటిని జాగ్రత్తగా పాడవకుండా దాచిపెట్టుకోవాలి. పచ్చిమిర్చి తొడియాలన్నీ తీసి ఒక కవర్లో పేపర్ వేసి ఇంక ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇలా వేసి పెట్టుకున్నాం అనుకోండి, పచ్చిమిర్చి త్వరగా పాడవు, పండవు. ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయండి. రోజు చట్నీలోకి 4 కాయలు వాడతాను. పచ్చిమిర్చి పచ్చడి కూడా తక్కువేనండి, ఎప్పుడో ఒకసారి చేస్తాను. అందుకని వీటిని నేను జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాను. నిన్న పండగ కదండి, కాయలు తెప్పించాను, దానిమ్మకాయలు. ఇంక ఇవి కూడా పాడవకుండా కొంచెం ఫ్రెష్గా ఉండాలంటే కవర్లో ఒక పేపర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, దానిమ్మకాయలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లల్ని కాయలు తినమంటే సరిగ్గా తినరు, ఇవి ఎక్కువ రోజులే ఉంటాయండి. అందుకని పాడవకుండా ఉండటానికి ఈ విధంగా సర్దుకుంటాను. కాయలు కూడా ఇంకా కూరగాయల బాక్స్లోనే వేస్తానండి. కూరగాయలు చాలా తక్కువగానే ఉన్నాయి కదా, రేట్లు ఎక్కువగా ఉండే కదండి, అందుకని మరిన్ని కూరగాయలు తీసుకోవట్లేదు. ఏదో 1-2 కూరగాయలు తీసుకోవటం, ఒకరోజు పప్పు ఆకుకూర అలా చేసుకోవటం, ఇంకా అలా అడ్జస్ట్ అవుతూ ఉండటమే. కూరగాయలన్నీ సర్దిన తర్వాత వాటి మీద కూడా పేపర్ వేస్తానండి. ఇలా పేపర్ వేయటం వల్ల కూరగాయలు పాడవకుండా మరిన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నేను ఎప్పుడైనా సరే కూరగాయలు ఈ విధంగానే సర్దుకుంటాను. ఇంకా కూరగాయల బాక్స్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదండి ఫ్రిడ్జ్లో, ఈ ప్లేసు ఏదైనా కొంచెం నల్లగా వచ్చినా మరకలు అనేవి వచ్చినా సరే ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి తర్వాత ఈ బాక్స్ పెడతాను. ఐస్ నీళ్ళు అనేవి ఫ్రిడ్జ్లోకి రావటం వల్ల ఫ్రిడ్జ్ త్వరగా పాడవుతుందండి. ఫ్రిడ్జ్ నిండా త్వరగా మరకలు వచ్చేస్తుంది. అందుకని ఎప్పటికప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఏ వస్తువన్నా అవసరమై తీసుకున్నప్పుడు ఆ ప్లేస్ ఖాళీ అయ్యిద్ది కదండి, దాన్ని క్లీన్ చేసి మళ్ళీ ఆ వస్తువు అక్కడ పెడతాను.
నాది ఒక చీర ఉంటే ఆ చీరకే గంజి పెడుతున్నానండి. పాత చీర, పాత ఓల్డ్ మోడల్ చీర అండి, వర్క్ చీర. అదేమో డైలీ వేర్ కట్టుకోవడానికేమో ఉపయోగపడదండి. చమ్కీలు ఉంటాయి, గుచ్చుకుంటాయి, డైలీ వేర్ మనం కట్టుకోలేము.
అందుకని ఏదో చిన్న చిన్న పండగలకి, ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు కట్టుకోవడానికి వీలుగా ఉంటాయని, ఆ చీరలు పాత వాటిలాగా లేకుండా కొంచెం కొత్త వాటిలాగా నీట్గా ఉండాలంటే నేను ఉతికినప్పుడల్లా గంజి పెడతానండి. సిల్క్ చీరలు అయినా సరే ఉతికినప్పుడు కొంచెం లైట్గా గంజి పెట్టుకున్నాం అనుకోండి, చీరలు నీట్గా ఉంటాయి. ఇంకా మనకు డబ్బులు ఉండయి, ఓపిక ఉందనుకుంటే ఐరన్ చేయించుకోవచ్చు. ఐరన్ ఎక్కడ చేయించుకుందాంలే అనుకుంటే ఇలా గంజి పెట్టుకున్నా చాలండి, చీర అనేది మళ్ళీ మనం కట్టుకున్నప్పుడు కొత్త దానిలాగా చాలా నీట్గా ఉంటుంది. ఇది చిట్కా అని చెప్పట్లేదండి, నేనైతే మాత్రం ఇలానే చేస్తాను. సిల్క్ చీరలు కానీ ఏమన్నా తక్కువ క్వాలిటీ తక్కువ రకం చీరలు కూడా కొంచెం మంచిగా నీట్గా కనిపించాలంటే మాత్రం నేను ఇలాగనే చేస్తాను. ఎప్పుడు ఏ చీర కట్టుకున్నాం అనుకోండి, ఆ చీర ఉతికినప్పుడు లైట్గా కొంచెం గంజి పెట్టుకోవటమే. కాదు అన్ని చీరలకు ఒకసారి పెడదాంలే అనుకుంటే ఇలాంటి వాటికి మనం పెట్టమండి, పాత చీరలు కదా వీటికి ఎక్కడ పెడదాంలే, మళ్ళీ ఇదొక పని ఎందుకని వదిలేస్తాం. ఉతికినప్పుడు అయితే మాత్రం ఇంకా తప్పనిసరిగా మనం గంజి పెడతాం కాబట్టి, ఒక్క చీరే కాబట్టి మనకు ఎక్కువ కష్టము అనిపించదు, చీరలు కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా గంజి నీళ్ళు కొంచెం మిగిలినాయి కదండి, మా అబ్బాయి షర్టు ప్యాంటు ఉంటే వాటికి కూడా గంజి పెడుతున్నాను. పిల్లల బట్టలకు కూడా గంజి పెట్టి నీట్గా ఇస్త్రీ చేపిస్తే చాలా కొత్త వాటిలాగా చాలా నీట్గా ఉంటాయండి. పిల్లల షర్ట్లు కూడా కాటన్వే కదండి, పిల్లలు కాటన్వే వాడతారు కదా, కాటన్ వాటికి గంజి పెట్టి ఇస్త్రీ చేపిస్తే మాత్రం చాలా నీట్గా ఉంటాయి. ఇంకా మీకు ఏమన్నా తెలిసిన చిట్కాలు ఉంటే నాకు చెప్పండి, నేనైతే మాత్రం ఎప్పుడు ఇలానే ఫాలో అవుతానండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న కామెంట్ పెట్టండి.